Welcome to America's broker services. మేము ఆయిల్ ఉన్న వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తాం, ఫ్రీడమ్గా ఉన్న వాళ్ళకి ఆయుధాలు ఇస్తాం. కలిసి ఉన్న వాళ్ళని విడగొడతాం, విడగొట్టిన వాళ్ళని కలుపుతాం. మా కామన్ సెన్స్తో ఇండియాని పాకిస్తాన్ని కలిపాం. మీరెంత ఆఫ్టర్ ఆల్.
సార్ సార్ ఏ- ఏంటి సార్ అది?
మా కామన్ సెన్స్తో ఇండియాని పాకిస్తాన్ని కలిపాం. మీరెంత ఆఫ్టర్ ఆల్. సూటిగా సుత్తి లేకుండా మ్యాటర్లోకి రండి.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
ఏంటంటే ఇంట్రొడక్షన్ ఇలా ఇరుక్కొట్టేశాడు. నేనేమైనా తక్కువ అండి? నా పేరు ఇజ్రాయెల్ అండి.
హాయ్.
చూస్తానికి నేను మ్యాప్లో చోటా బచ్చగాడిలో ఉంటాను, కానీ టెక్నాలజీ విషయంలో నేను బడా బచ్చగాడిని. రీసెంట్గా ఈ ఇరాన్ గాడు నా మీద రెండు రాకెట్స్ వేసాడు. ఎందుకు వేసాడు అడగవలసిందిగా కోరుతున్నాను. గురుగారు అడిగి తెలుసు గురుగారు, నేను ఎందుకు పేపర్ రాకెట్లు ఆడి మీద వేసానో. నా రెండు బొమ్మలు, నా సోదరులా చూసుకున్న ఆ బొమ్మలు చంపేశాడు గురుగారు. ఎందుకు అడగండి అండి.